అవును.
అది చెప్పేటప్పుడు మీరు రక్తం శుద్ధి అవుతుంది, ఆ తర్వాత కోల్డ్ తగ్గుతుంది అన్నారు.
అవును.
ఆ ఆ, రెండు జరిగినాయి గురువు గారు. అంటే నెలసరి కొంచెం ముందుగానే రావడం అది జరిగింది. కోల్డ్ ఈ వీక్ ఆ, బాగుంది గురువు గారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ లేకపోయినా నాకు మామూలుగా అయితే ఎప్పుడు ఇదయ్యేది నాకు తగ్గింది. Thank you గురువు గారు. లాస్ట్ వీక్ మీరు ఆది మానవుల గురించి చెప్పారు మీరు గురుగారు. అదే ఆ, అంటే అప్పుడు వాళ్ళు స్టార్టింగ్ స్టార్టింగ్ వాళ్ళు చెట్ల మీద ఉండే ఆ పండ్లు కూరగాయలు అవే తింటూ ఉన్నారు అన్నారు కదా గురుగారు.
అవును.
అంటే మనిషి వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ అంటారా గురుగారు?
మొదలు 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 వెజిటేరియనే, మొట్టమొదట వెజిటేరియనే మనిషి.
తినాలా తినుకు ఇప్పుడు మనిషి ఆ, కూరగాయలే తినాలా లేకపోతే నాన్ వెజ్ తినకూడదా? ఎట్ట గురుగారు అది చెప్పండి.
నాన్ నాన్ వెజ్ తినకూడదు, వెజ్ తినకూడదు అదేం లేదు. మొట్టమొదటి మనిషి వెజ్,
ఉమ్,
తర్వాత రెండు శాఖలుగా విడిపోయాడు, మూడు శాఖలుగా విడిపోయాడు.
ఆహా.
ఒకటి పూర్తి వెజ్,
ఆ,
వెగాన్ అంటాం.
ఉహు,
ఆకులు, కందమూలాలు
ఉమ్,
ఏది దొరికితే అది తినేటట్టుగా ఉండేది వెగాన్.
ఉమ్,
రెండవది వెజ్,
ఉమ్,
అంటే ఉడకబెట్టుకోవడం ప్రాసెస్ ఉంటుంది, వంట చేసే ప్రాసెస్ ఉంటుంది.
అవును. ఉమ్,
మూడవది కాల్చుకొని తినడం,
ఉమ్,
మాంస జంతువుల్ని కాల్చుకొని తినడం.
ఉహు, ఉమ్,
అంటే మనిషి జాతి ఒకేసారి పురోగమించట్లేదు,
ఉహు,
ఒకేసారి నాగరిక మానవుడిగా తయారవ్వట్లేదు.
ఉమ్,
కొన్ని తెగలు ముందు,
ఉమ్,
కొన్ని తెగలు వెనక, ఇంకొన్ని తెగలు ఇంకా వెనక, ఇంకొన్ని తెగలైతే ఇంకా వెనక.
ఉహు,
ఈ విధంగా నాగరికత అనేది వెలసిల్లింది.
ఉహు,
ఒకేసారి మానవుడు నాగరిక మానవుడిగా తయారవ్వలేదు, ఒకేసారి పరిణామం చెందట్లేదు.
ఉహు. అర్థమైంది.
కొన్ని తెగలు ముందు చాలా స్పీడ్గా పరిణామం చెందినాయి, కొన్ని తెగలు నెమ్మదిగా, కొన్ని తెగలు ఇంకాస్త నెమ్మదిగా, కొన్ని కొన్ని తెగలు నెమ్మదిగా పరిణామం చెందడం అనేది చూసాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే తొందరగా పరిణామం చెందినటువంటి తెగ ఏదైతే ఉందో అది అటు వెజ్ కాదు అటు నాన్ వెజ్ కాకుండా కేవలం ఆకులు కింద పడ్డవి, చెట్టు నుండి కింద పడ్డ ఆకులు నుండి ఏర్పడుతున్న కందమూలాలు అంట, చిలకడ దుంపలు, మూలాలు అవి
ఉమ్, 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 ఉమ్.
ఇవి పీక్కొని తినేవాళ్ళు.
ఆహా,
ఏది బాగా నాగరికత తొందరగా పరిణామం చెందిన వాళ్ళు.
ఆహా,
ఆ తర్వాత నెమ్మదిగా పరిణామం చెందిన వాళ్ళు
ఉమ్,
పండ్లు, కూరగాయలు కొన్ని ఉడకబెట్టి కాస్త వంట ప్రాసెస్ తో తిన తినడం అనేది రెండవ తరగతి. మొదటి తరగతి పూర్తిగా పరిణామమైన వాళ్ళు, రెండవ తరగతి నెమ్మదిగా. ఇక మూడవ తరగతి వచ్చిన వాళ్ళు వాళ్ళు తినే మాంసాన్ని వంటలాగా చేసుకోవడం, కాల్చుకొని తినడం, మాంసాన్ని కాల్చుకొని తినడం, కాల్చుకొని తినేది ఒక మూడవ తరగతి పరిణామం అనుకుంటే, ఇక మొదటి తరగతి ప- పచ్చి మాంసాన్ని తినేవాళ్ళు కూడా ఉంటారు. పచ్చి మాంసాన్ని తినేది అట్లా అట్లా రక ఒక నాలుగు వర్గాలు వేసుకుంటే, నాలుగు తరగతులు వేసుకుంటే ఈ విధమైనటువంటి పరిణామం నడుస్తూ వస్- వచ్చింది. మొదటి తరగతి వాళ్ళు వెంటనే కందమూలాలు, ఆకులు, పండ్లు, కింద పడ్డవి కింద పడ్డ పండ్లు, ఆకులు తినడం అనేది ఆహారం చేసుకొని ఒక మొదటి వర్గం వాళ్ళు ఉంటే, రెండవ వర్గం వాళ్ళు వెజిటేరియన్ ఆకుకూరల్ని వాటిని ఉడకబెట్టి పక్వం చేసి తినడం అనేది వర్గం అయితే, మూడో వర్గం మాంసాన్ని కాల్చుకొని తినేది మూడోది అయితే, మొదటి నాలుగో వర్గం ఏంటి అంటే ఇక కా పచ్చి తినడం, జంతువులాగా. మీరు గమనిస్తే ఈ నాలుగు వర్గాలు ఈ రోజుకి ఉంటాయి. వెగానో ఉంటాడు అంటే కేవలం పండు కందమూలాలు ఉడకబెట్టకుండా, ఫ్రై చేయకుండా, వంట వండకుండా చేసేటటువంటి ఆహార పదార్థాలు తినేది.
అవును.
ఇలా తినడం వల్ల ఏమైంది, వాడికి సృష్టిని పూర్తి స్థాయిలో సహజంగా న్యాచురల్ గా ఉండేటటువంటి పదార్థాలను తినడం వల్ల వాడికి ఏమైంది, జ్ఞానోదయం అయింది. అంటే ఏది సృష్టి ఎలా ఉంటుంది, సృష్టి ఎలా నడుస్తుంది, అంశాలన్నింటినీ విచారణ చేయగలిగే సామర్థ్యాలు తన బ్రెయిన్కి, తన ఇంటెల్ తన బుద్ధికి ఇవన్నీ వచ్చినాయి. తొందరగా పరిణామం అవుతూ ఉన్నాడు. వీణ్ణి అనుసరిస్తూ కొంత, వీణ్ణి అనుసరిస్తూ కొంత వాణ్ణి అనుసరించుకునేవాడు రెండో వర్గం అన్నమాట. వాడేం చేశాడు, వెజిటేరియన్ తినడం అలవాటు వెజిటేరియన్ తినడం అలవాటు చేసుకున్నాడు. ఈ మూడో వర్గం వాడు మాంసాహారాన్ని మాంసాన్ని కాల్చుకొని తినడం ఇది మూడోది. నాలుగు పచ్చి మాంసాన్ని తినడం. దీనివల్ల ఏమైంది, పరిణామ క్రమం అంటే ఏంటి, మానవుడు పరిణతి చెందాడు అంటే అర్థం ఏంటి, పూర్తి వెజ్ తింటున్నాడు అని అర్థం. పూర్తి శాకాహారం, పూర్తి న్యాచురల్ సహజ సిద్ధమైనటువంటి ఆహారం ఎవరైతే ఇష్టపడుతూ ఎవరైతే దాన్ని తింటూ ఉంటారో వాడు పరిణతి చెందాడు.
అంటే మె అంటే పూర్తి స్థాయి పరిణామం చెందుతున్నాడు. పరిణామం చెందిన వ్యక్తిగా వాడిని మనం గుర్తించాలి. అంటే అసలు జంతు స్థాయి లేదు వాడికి, జంతువు స్థాయి, జంతువు యొక్క వ్యవస్థ అనేది వాడికి లేదు.
అర్థమైంది గురువు.
అర్థమవుతుందమ్మా. ఇక ఉడకబెట్టి వెజిటేరియన్ తినే వ్యక్తి ఉడకబెట్టి తింటుంటాడు కదా,
అర్థమవుతుంది. అవును.
నేను వెజిటేరియన్ కదా అని చెప్పేసి నేను వెజిటేరియన్ అనడానికి కూడా వీడికి ఏం అర్హత ఏమి ఉండదు. ఎందుకంటే వీటిలో కూడా జంతువుకు సంబంధించినటువంటి అంశాలు ఉండొచ్చు.
ఆహా! ఉడకబెట్టి తినే వాళ్ళకి.
వెజిటేరియన్ తింటున్నా సరే
ఆహా!
పూర్తి శాకాహారం, లడ్లు, ఆవకాయ పచ్చళ్ళు ఇవన్నీ వెజిటేరియనే కదా.
అవును.
ఇవి తింటున్నంత మాత్రాన వాడినేమి పరిణతి చెందిన వ్యక్తిగా గుర్తించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా జంతువు తత్వం ఉంటుంది, యానిమల్ నేచర్ ఉంటుంది.
అర్థమైంది గురువు.
ఎవళ్ళు యానిమల్ నేచర్ ఉండదు, కేవలం కేవలం పూర్తిగా అక్కడ దొరికింది న్యాచురల్గా, న్యాచురల్ అనమాట.
పచ్చి కూరగాయలు.
ఆకులు ఎండి ఆకులు కింద పడతాయి, ఆకులు తీసి తినేయడమే.
అర్థమైంది. హ్మ్. హ్మ్.
పండు, నేల మీద పడిన పండ్లు చెట్టు నుండి తినడం, కంద దుంపలు, కందలు, చిలకడ దుంపలు, దుంపలు ఉంటాయి కదా,
హ్మ్. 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 హ్మ్.
వేర్లు, వాటికి సంబంధించిన వేర్లు, కందలు, చిలకడ దుంపలు, వాటికి సంబంధించిన వేర్లు, భూమిలో ఉండే వేర్లు ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అవి చెట్టుగా ఎదగట్లేదు కాబట్టి వేర్లు, ఆ వేర్లు వేర్లు కూడా తినేయచ్చు.
ఆహా!
అవి తింటూ ఉంటాడు కాబట్టి వాడు పరిణతి చెందుతున్నాడు. వాడు బాగా పరిణతి చెందినవాడు, వాడిలో జంతువుకు సంబంధించిన ఏ వ్యవస్థ ఉండదు.
ఆహా!
అంటే పరిణతి చెందడం అంటాం.
హుహు.
ఇప్పుడు క్వశ్చన్ చేసుకోవాలి, నేను పరిణతి చెందిన వ్యక్తినా, పరిణామక్రమం అయిన వ్యక్తినా, లేదా జంతువునా?
<chuckles> అర్థమైంది గురువు.
లేదు, నేను జంతువునే అంటే జంతు ఆహారం తింటాడు.
అంటే హ్మ్.
లేదు, నేను మానవ జన్మ మనిషిలాగా పరిణతి సాధిస్తున్నాను, డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎంత డెవలప్ అయితే నన్ను అడిగితే మీరు పూర్తి స్థాయి డెవలప్ అయ్యారు అనడానికి అర్థం ఏంటంటే న్యాచురల్ తింటారు.
హ్మ్.
మీరు నరేంద్ర మోదీ గారు కానీ వేరే వాళ్ళని చూస్తే వాళ్ళు ఏవి పడితే అడ్డమైన గడ్డి తినరు.
హుహు.
పుట్టగొడుగులు న్యాచురల్, పుట్టగొడుగు న్యాచురల్గా ఉండేటటువంటి ఫ్రూట్స్ అవే తీసుకుంటారు ఆహారంగా.
హ్మ్. హ్మ్.
రాజీవ్ గాంధీ గారు అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు.
హుహు. ఆహా!
రాజీవ్ గాంధీ గారు తెలుసు కదా, మన ప్రధానమంత్రి, ఆయన అయితే కేవలం డ్రై ఫ్రూట్స్ అనమాట.
ఆ! ఆహా! ఆ! ఆహా!
అందుకే ఆయన అంత ముసలిగా ఉండే రాజీవ్ గాంధీని చూస్తాం మనం, చూడం.
<chuckles> అవును.
యంగ్గా ఉండే రాజీవ్ గాంధీని చూస్తాం, అవునా?
అవును. అవును గురువు.
ఎందుకంత అట్లా ఉంటారంటే న్యాచురల్ అనమాట.
ఆహా!
వేరే వేరే రాష్ట్రాల్లో ఉండేటటువంటి కొంతమంది ప్రధానమంత్రులు, కొంతమంది హై లెవెల్లో ఉండేటటువంటి వాళ్ళు కూడా న్యాచురల్ ఫుడ్స్ తీసుకుంటూ ఉంటారు.
మీరు హుహు. హుహు.
సో నేను పరిణతి చెందానా లేదా అనేది నేను తీసుకునే ఆహారం బట్టి ఉంటుంది.
అర్థమైంది గురువుగారు.
ఈవెన్ మనం ఉడకబెట్టి ఆహారం తిన్నా చక్కగా పక్వం చేసి పచ్చళ్ళు ఇవి వెజ్ వెజ్ అనకూడదు వాటిని.
హ్మ్.
వెజ్ అంటే ఏంటి?
అర్థమైంది.
ఇది కాదు వెజ్, సహజంగా తీసుకునేది అది వెజ్ అంటే. నాన్ వెజ్ అనే అంటాం.
అర్థమైంది. అవునా?
పచ్చళ్ళు, మా పచ్చళ్ళు చక్కగా కూరలు, ఫ్రైలు వేసేయడం, ముక్కలు వేసేయడం, ఫ్రై చేసేసేయడం, తింటున్నాం కదా, దాన్ని వెజ్ నాన్ వెజ్ అనే అనాలి.
అవును.
బంగాళదుంప ఫ్రై అయినా నాన్ వెజ్ కిందే లెక్క, ఎందుకంటే జంతువుకు సంబంధించిన అంశాలు ఉంటాయి అందులో.
ఓహో!
అందులో అందుకే కొన్ని కూరగాయలు తినద్దు అంటారు, ఉల్లిపాయలని, ఎల్లిపాయలని వీటిని తినద్దు అంటారు కదా, ఎందుకు? జంతు అవశేషాలు ఎక్కువ ఉంటాయి అందులో. జంతువుకు సంబంధించిన లక్షణాలు అవి తినడం వల్ల కలుగుతాయి.
ఆహా!
అర్థమవుతుంది. అందుకనే ఉడకబెట్టో ఫ్రై చేసి దాన్ని రకరకాలుగా చేసి తిన్నంత మాత్రాన మేమేం వెజిటేరియన్స్ అని చెప్పడానికి ఏం లేదు.
మీరు ఎలానే తింటారా గురువుగారు?
లేదమ్మా, లేదు. నేను చెప్ మీకు చెప్పడానికి నేను ఇప్పటి వరకు ఈ టాపిక్ని చెప్పను,
ఆహా!
ఎందుకంటే మనం ఆచరించట్లేదు కాబట్టి చెప్పడం ఎందుకని చెప్పి చెప్పం.
ఓకే గురువుగారు. మనం ఇప్పుడు ఇది మనము ధ్యానము ఇవి చేసేటప్పుడు కొన్ని మార్పులు తెచ్చుకోవాలంటారు కదా గురుగారు, ఆహారం పట్ల.
అర్థమవుతుంది. అంటే ఇప్పుడు నేను ఆ ఫుడ్కి సంబంధించిన ఇప్పుడు సై సబ్జెక్ట్ అయితే పూర్తి వెజ్ అంటే ఇది ఇది పద్ధతి. నేను ఆహార నియమాలంటే నేను మామూలు వ్యక్తులు ఆహారం లాగానే వెజ్ అంటే జంతువు లక్షణాలు ఉండే వెజ్జే, మాంసం కాదు.
ఆ! అర్థమైంది. వండుకొని తింటారు అంటున్నారు.
ఆ వండుకొని ఉండే అందరూ న్యాచురల్గా ఇప్పుడు వంద మంది ఉంటే అందులో డెబ్బై శాతం మంది ఏం తింటారు?
వండుకొని తింటారు గురువుగారు.
వండుకొని తింటారు కదా, ఆ వండుకొని తింటారు. అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడు అంత ఆ స్థాయిలో సహజ సిద్ధమైన ఆహారం తినాలని ఉన్నప్పటికీ ఆ వాతావరణం అలా లేదు కదా,
హ్మ్. అవును.
పరిస్థితులు అలా లేవు.
ఇప్పుడు వాళ్ళు ఆది మానవులు అంతే కదా గురువు. వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు ఆ విధంగా తయారయ్యారు.
ఇవన్నీ పురుగు మందులు కదమ్మా, ఏదన్నా ఆకు తిందాంలే తిందాంలే అని పోయామనుకోండి లేనిపోయింది.
అవును.
అది ఏ మందు వేసారో ఏం వేస్తారో తెలియదు కదా. ఇదివరకు అనుకోండి ఈ మందు ఏం లేదు కాబట్టి అలా వెళ్తూ ఏ ఆకులు పడితే ఆకులు దుంపుకొని వెళ్ళిపోవచ్చు.
అవును. అవును.
న్యాచురల్గా ఫామ్ చేసి ఫార్మింగ్ చేసేటటువంటి ఆకులు, జామ ఆకులు కానీ ఇవన్నీ కూడా తినేసేయచ్చు, ఏం కాదు.
ఆహా!
మనకు తెలియదు కదా అది.
అవును.
న్యాచురల్గా తినడం అనేది సెక్యూర్గా మనమే పెం పెంచు పండి ఇలా చక్కగా కాయగూరలు కూడా తీసి తినేసేయచ్చు, ఇబ్బంది లేదు.
ఆ! అవును. అవును గురువుగారు.
మనకంత విస అంత లేదు కాబట్టి వెజ్తో సరిపెట్టుకుంటాం.
<chuckles> అర్థమైంది.
సో మనకేంటంటే ఒక సూక్ష్మం ఏంటి అంటే సూక్ష్మంలో మోక్షంలాగా
<chuckles>
కాస్త వెజిటేరియన్ కొంచెం తక్కువగా, మూడు పూటలు కాకుండా ఒక పూట తినడం, అట్లా అది ఆ నియమాలు పాటిస్తుంది. అంతకు మించి
వండుకొని తినడం కానీ ఒక పూట లేకపోతే రెండు పూటలు తినడం అంటున్నారు.
తక్కువ తింటాం, తక్కువ ఆహారం తీసుకుంటామే తప్ప పచ్చి ఆహారం నాకు ఉంటుంది. అది పచ్చి ఆహారం తీసుకోవాలి, అపక్వ ఆహారం తీసుకోవాలని ఉంటుంది. కానీ ఒక విషయం,
<chuckles>
అపక్వ ఆహారం తీసుకుంటున్నాను కదా అని చెప్పి తను అన్నీ సిద్ధించుకున్నవాడు, అన్నీ సాధించుకున్నవాడు కాదు. అట్లా ఉండకూడదు. ఎలా ఉండాలి అంటే, నేను ఇప్పుడు స్వామీజీని కదా, నేను ఒక పర్సన్ కదా, అందుకని పబ్లిసిటీ పర్పస్ ఎక్కడ పడితే ఆకులు పూలు తినేసేసి ఇదిగో నేను ఆకులు పూలు తింటున్నాను, నేను స్వామీజీని, ఇట్లా ఈ బిల్డప్లు చేయకూడదు.
అర్థమైంది.
అనిపించాలి నాకే, అది చూడగానే లాలాజలం ఊరాలి ఫస్ట్.
హుహు.
అర్థమవుతుందమ్మా?
అర్థం అర్థమవుతుంది గురుగారు.
లాలాజలం ఊరాలి, వాటిని తినాలనిపించాలి.
ఆ!
అంతేగాని పబ్లిసిటీ కోసం పబ్లిసిటీ పబ్లిసిటీ స్టంట్ లాగా కూర్చొని గిన్నె పెట్టేసుకొని ఆ మందార ఆకులు ఈ ఆకులు అవి కలిపేసి కెమెరా ముందు ఇట్టి నమిలి తినేసేసి కెమెరా తర్వాత తుట్టుకొని ఉమ్మేసేసి ఈ కథలు నడిపించకూడదు. అర్థమవుతుంది?
<chuckles>
ఫుడ్ ఎప్పుడు ఒకటైతే నిజం, మనకి లాలాజలం ఊరాలి, ఫుడ్ మనకి నచ్చాలి.
ఆ!
సో
కరెక్టే.
అలాంటి ఫుడ్ ఇష్టమే. మొలకలు తినచ్చు, స్ప్రౌట్స్ అంటాం, స్ప్రౌట్ న్యాచురల్గా అవి మొలకలు న్యాచురల్గా ఉండేవి చక్కటి, అవి కూడా కలుపుకొని ఇక ఇప్పుడు వీటిని కూడా ఒక ఒక పూట భోజనం లాగా, వాటిని ఒక పూట భోజనం లాగా, అది బెస్ట్.
ఆ! ఆ! తినొచ్చు. హ్మ్. ఆ!
అర్థమవుతుంది?
అర్థమైంది.
సహజ సహజమైన సిద్ధ సహజమైన ఆహారాన్ని ఒక పూట కేటాయించి ఒక పూట ఉడకబెట్టేసేసి బాయిల్డ్, ఈ ఫ్రై ఏదంటే అది.
అర్థమైంది. హ్మ్. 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 హ్మ్.
అర్థమవుతుంది. అంటే నేను పరిణతి చెంద పరిణతి చెందానా లేదా అనే క్వశ్చన్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇది మాంస తినకూడదు, వెజ్ తినాలి అనే నియమం ఎవరు చెప్పరు.
హ్మ్. ఆ!
నిన్ను వెజ్ తినమని నాన్ వెజ్ తినమని ఏ శాస్త్రం చెప్పలా.
హుహు.
నువ్వు వెజ్జే తినాలి, నాన్ వెజ్ తినకూడదు అని ఏ శాస్త్రం చెప్పదు, ఏ సైన్స్ చెప్పదు.
ఆహా!
That is personal opinion.
హుహు.
నా వ్యక్తిగతమైనటువంటి అంశం. నేనేం తినాలి, నేను మాంసాహారం తింటా, నా ఇష్టం అది. వెజ్ తింటా, అది నా ఇష్టం. వెజ్ తినేవాడు గొప్పోడు, నాన్ వెజ్ తినే అట్లా ఏమి ఉండదు.
అర్థం?
అర్థమైంది.
పరిణతి చెందిన స్థితి అనేదే ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. కానీ ఇది తినాలి తినకూడదు అనేటటువంటి అంశాలు అయితే మనం అసలు అది లేదు.
హుహు. ఆహా!
No, some times non veg అనేది కూడా ఉపయోగపడుతుంది దేహానికి.
హ్మ్.
కొన్ని సమయాలలో కాస్త సేపులో యాక్సిడెంట్ అయ్యి కాస్త మీద ఉండేవాడు తొందరగా కోలుకోవాలంటే నాన్ వెజ్ వేస్తాడు.
హుహు. హ్మ్. హ్మ్. ఆహా!
అర్థమవుతుంది?
అర్థమైంది గురువుగారు.
అది షుడ్ కూడా కొన్ని హాస్పిటల్స్లో నాన్ వెజ్ పెడతారు,
అవును. హుహు.
అది కంపల్సరీ అనమాట. గాంధీ గారి వైఫ్ని ఒక హాస్పిటల్లో, ఆఫ్రికా హాస్పిటల్లో ఆవిడ కోలుకోవాలని చెప్పి మాంసరసం అంట,
హ్మ్. ఆహా!
మాంసరసం, మాంసంతో చేసిన ఒక రసం లాంటిది తాపించబోయారు.
ఆహా!
గాంధీ గారు అది తెలుసుకున్న ఆగమేఘాల్లో హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ ఆవిడని తీసుకొచ్చేసాడు బయటకు. నా పెళ్ళాన్ని మాంసరసం ఇస్తారా, నేను ఎలా కనపడుతున్నా నేను నేను అని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి తీసుకొచ్చేసాడు.
ఓహ్! ఓహో!
అంటే ఆయన అంత నిష్టగా ఉంటాడు వెజ్ మీద, వెజిటేరియన్ మీద.
ఓహో!
సో అట్లా నిష్టగా ఉండే వాళ్ళది పక్కన పెట్టారు.
హుహు.
అయితే ఇది తినాలి ఇది తినకూడదు అనేది అయితే ఏమీ లేదు, మనమేమి దాన్ని పెద్దగా చూడాల్సిన అవసరం లేదు, అది మన ఇష్టం.
హుహు. హ్మ్.
అయితే పరిణతి చెందడం,
హుహు.
నేను మానవుడిగా పరిణతి చెందుతూ ఉండే క్రమంలో సహజ సిద్ధంగా ఆహారం అనేది తీసుకోవడం జరగాలి.
హుహు. హుహు.
అంతేగాని
హుహు.
ఆ పచ్చాకులు అవి తినమన్నాను కదా, అది తినమ అది తింటే పరిణతి చెందినట్టు కదా అని చెప్పి లాలాజలం ఊరకపోయినా సరే అది పీక్కొని తింటున్నాం అనుకోండి, లేనిపోని తలకాయ నొప్పులు వస్తుంది.
అవును.
అందుకని నేను ఆ ధైర్యం చేయను.
హ్మ్.
నాకు లాలాజలం ఊరే ఆహార పదార్థాలు తీసుకుంటా,
హ్మ్.
ఉడకబెట్టినవి తిను, అవి ఉడకబెట్టినవి అయితే ఉడకబెట్టినవి తీసుకుంటా, లేదు పచ్చివి అయితే పచ్చివి తీసుకుంటా.
హుహు.
వెజిటేరియన్, దాన్ని వెజిటేరియన్ అనకూడదు.
హుహు.
ఉడకబెట్టాం కదా,
అర్థమైంది. ఒడగుట్ట అర్థమైంది గురువుగారు.
ఉడకబెట్టి కారం వేసి నూనె కొట్టామంటే దాన్ని వెజ్ అనకూడదు.
అవునా?
అది ఏదైనా సరే మాంసాహారం కిందే లెక్క.
ఆహా!
అర్థమైంది? మాంసం అంటే జంతువు నుండి వచ్చేదే కాదు కదా,
ఆహా!
మొక్కలు పీకేసేసి చేస్తుంది అదే కదా వ్యవస్థ. మొక్కలు పీకేసి చేస్తాం, మొక్కల్లో కూడా ప్రాణం ఉంటుంది కాబట్టి దాన్ని మాంసాహారం అని కిందే లెక్క.
ఆహా!
ఎవరైతే కేవలం కందమూలాలు,
హ్మ్.
చెట్టు నుండి పడిన పండ్లు, ఆకులు, వాటిని మాత్రం ఆకులు కొన్ని పది పది ఆకులు ఒక ఐటెంలా పెట్టేసుకోవడం, పండిన పండ్లు పక్కన పెట్టేసి కొన్ని కంద, చిలకడ దుంప ఇట్లాంటివి పెట్టి ఒక చోట, వేర్లు, భూమి నుండి పీకిన వేర్లు,
ఇప్పు
వినపడుతుందా?
ఆ! స్టక్ అయింది గురువుగారు. ఫోన్ వచ్చింది, కట్ చేశాను. స్టక్ అయింది.
పేర్లు ఇవి పెట్టేసుకొని చక్కగా తిన్నాడు అనుకోండి, వాడిని వెజిటేరియన్ అంటాం, వెగాన్ అంటాం. అర్థమైందా? మేము వెజిటేరియన్
ఇప్పుడు ఫారెస్ట్ లో ఎక్కడన్నా ఉంటారేమో గురువుగారు, అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఉండొచ్చు, మనకి తెలియలే లోపల.
ఉంటారు ఉంటారు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు. పూర్తిగా డెవలప్ అయ్యే వ్యవస్థ ఉంటుంది.
ఆ! అలాంటివి తిని బతికే వాళ్ళు కూడా ఇప్పుడు కూడా ఉంటారేమో గురువుగారు.
ఇది జీవించేవాళ్ళు, బతికేవాళ్ళు కాదు.
ఆహా! ఆ! జీవించేవాళ్ళు కరెక్టే.
తింటున్నాడంటే వాడు జీవిస్తున్నాడు అని అర్థం.
అవును, మనం అర్థమైంది గురువు.
మనం మనం బతుకుతున్నాం.
మనం బతుకుతున్నాం.
సో ఇది డిపెండ్స్ ఆన్ our body, మన శరీర తత్వాన్ని బట్టి. ఒకవేళ మనకి మాంసాహారం వల్ల లాలాజలం ఊరుతుంది అనుకోండి, చేసేదేం లేదు,
ఆహా!
తినాల్సిందే, మాంసాహారమే తినాలి.
అర్థమైంది గురువుగారు.
అర్థమవుతుందండి?
ఎంత వీలైతే అంత తగ్గించుకోవడం మంచిది కదా గురుగారు, మనం చేసేది.
అది మంచిది, ఉత్తమం. అంతేగాని ఎంత వీలైతే అంత తగ్గించుకుంటూ కాస్త అవ్వడానికి ముందుకు వెళ్ళేటట్టు ప్లాన్ చేయాలి.
ఆ! ఆ!
కానీ ఇది నిషేధం, ఇది నియమం, అది నియమం అట్లాంటి ఫుడ్లో ఉండవు. ఎందుకంటే శరీర తత్వం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. శరీరం చెప్తూ ఇది కావాలి, నేను ఇది తినాలి, నాకు ఇది కావాలి అన్నంటే దానికి అది ఇస్తే అది హ్యాపీ అవుతుంది, చాలా ఎనర్జెటిక్గా తయారవుతుంది.
అవును. ఆ! అవును.
అర్థమవుతుంది.
అర్థమైంది.
నియమం అంటూ ఏమీ లేదు, ఆహారానికి నియమాలు ఏమీ లేవు. ఆహార నియమాలు అనేది ఉత్త పిచ్చి మాట.
హ్మ్. అవునా గురుగారు? అంటే హ్మ్, అదే కొన్ని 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 విషయాలు మనం తినే ఆహారం బట్టి మన ప్రవర్తన అనేది ఉంటుంది అనేసి విన్నాను, అందుకని అడిగాను నేను.
అలా ఏముండదు. ఆహారం అనేది యుక్తాహార విహారస్య భగవద్గీతలో అనేది ఏంటంటే ఈ ఆహారం తినమని కాదు, యుక్తంగా నాకు సరిపడినంత లిమిటెడ్, లైట్ లైట్గా తినేసేసి దొరికింది బ్రహ్మాండమైన భోజనం అని చెప్పేసేసి అటు పైకి ఇటు కిందకి మొత్తం బ్లాక్ అయ్యేలా తిన్నాం అనుకోండి,
హ్మ్. హ్మ్. <laughs>
ఏమవుతుంది? హాస్పిటల్కి పోవాలి, తలకాయ నొప్పులన్నీ అక్కడే స్టార్ట్.
అవును. కరెక్టే గురువు.
అర్థమైంది?
వాయిస్ బ్రేక్ అవుతుంది.
యుక్తాహార విహారస్య మనకి యుక్త చేష్టస్య కర్మస్సు.
హ్మ్. అర్థమైంది. క్లాస్ అర్థమైంది. హ్మ్.
సో ఆహారం విషయంలో ఇది తినాలి ఇది తినాలి అనే నియమం కాదు, కానీ ఎలా తినాలి అనే నియమాన్ని పాటిస్తే మంచిది.
హ్మ్. హ్మ్.
ఆహార నియమం ఉంటుంది, ఆహార ఆహారంలో నియమాలు ఉంటాయి,
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకోవడంలో నియమం ఉంటుంది, ఇంటెక్.
హ్మ్.
ఆ! కరెక్టే గురువుగారు.
తక్కువ తక్కువ ఆహారం తీసుకోవాలి, లిమిటెడ్గా తీసుకోవాలి.
అవును. అవును.
మనకి నచ్చిన ఆహారం లిమిటెడ్గా తినడం ఉత్తమం, అతి ఉత్తమం. నెమ్మది నెమ్మదిగా డెవలప్ అవుతున్న కొద్దీ, పరిణతి పెరుగుతున్న కొద్దీ మనకు తెలియకుండానే న్యాచురల్ ఉండే ఆహారం చూడగానే లాలాజలం ఊరుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఓకే I'm developed, అప్పుడు తినాలి.
అర్థమైంది.
అంతేగాని ఇట్లా నియమాలంటూ వెజ్జే తినాలి, నాన్ వెజ్జే తినాలని కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు. పొరపాటును కూడా అట్లాంటి నియమాలు పెడితే మనకు అక్కర్లేదు.
హ్మ్.